ఈరోజు పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం పాశర్లపూడిలంక గ్రామానికి చెందినటువంటి ఈ ప్రాంతంలో బ్రిడ్జి నిర్మాణం జరిగింది. ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి యావన్ మంది అంటే ప్రజాప్రతినిధులు మరియు ప్రభుత్వ ఉద్యోగులు ఈ అందరికీ కూడా నా శుభాభివందనాలు. ఎందుకనంటే ఇది ఎంతో ఈ ప్రాంత ప్రజలకు అవసరమైనటువంటి బ్రిడ్జి. దీన్ని ఒక కోటి ఒక లక్ష అరవై వేల రూపాయలతో నిర్మించినటువంటి బ్రిడ్జి ఇది. ప్రజాప్రతినిధులు, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్లు, జడ్పీటీసీ వీరి యొక్క సారథ్యంలో ప్రభుత్వ అధికారులతోటి కలిసి నిర్మించినటువంటి బ్రిడ్జి. దీనికి వీళ్ళంతా ఎంతో కృషి చేసి ఈ బ్రిడ్జి నిర్మాణానికి పాటుపడ్డారు కాబట్టి వీళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రమంలో ఈ జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి గతంలో హిమాన్షు శుక్లా గారు ఎంతో దీనికి కృషి చేసి తన వంతుగా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. కృషి చేసినటువంటి కలెక్టర్ గారు అయినటువంటి గతంలో చేసినటువంటి కలెక్టర్ గారు అయినటువంటి హిమాన్షు శుక్లా గారి పేరు మీద హిమాన్షు శుక్లా సేతు వారధిగా, రామసేతు వారధిగా నామకరణం చేయడం జరిగింది. కాబట్టి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you అన్నాడు.